ఊహకందని ప్రేమలోన భావమే నీవు, హృదయమందు పరవశించు గానమే నీవు. మనసు నిండిన రమ్యమైన గమ్యమే నీవు, మరపురాని కలల సౌధం గురుతులే నీవు. ఎడబాయలేనన్నా నిజ స్నేహమే నీవు, నీ ప్రేమ కౌగిలిలో ఆనందమే నీవు. ఊహకందని ప్రేమలోన భావమే నీవు, హృదయమందు పరవశించు గానమే నీవు. మనసు నిండిన రమ్యమైన గమ్యమే నీవు, మరపురాని కలల సౌధం గురుతులే నీవు.
తల్లడిల్లే తల్లి కన్నా మించి ప్రేమించి తనువు తీరే వరకు నన్ను విడువలేనంది. తల్లడిల్లే తల్లి కన్నా మించి ప్రేమించి తనువు తీరే వరకు నన్ను విడువలేనంది. అది ఏ నే గాయపరచిన వేళలో కన్నీరు కార్చిన ప్రేమగా నులివెచ్చనైనా ఒడికి చేర్చి ఆదరించిన ప్రేమయే నీ గుండెలో నన్ను చేర్చిన నీ అమరమైన ప్రేమయే నీ గుండెలో నన్ను చేర్చిన నీ అమరమైన ప్రేమయే. ఊహకందని ప్రేమలోన భావమే నీవు, హృదయమందు పరవశించు గానమే నీవు. నింగి నేలను కలిపిన బలమైన వారధిగా, నేల కొరిగిన జీవితాన్ని లేవనెత్తెనుగా. నింగి నేలను కలిపిన బలమైన వారధిగా, నేల కొరిగిన జీవితాన్ని లేవనెత్తెనుగా. అది ఏ తన మహిమ విడిచిన త్యాగము, ఈ భువికి వచ్చిన భాగ్యము, నన్ను దాటిపోక వెదకిన నీ మధురమైన ప్రేమయే. నీ సర్వమిచ్చిన దాతవు, నన్ను హత్తుకున్న స్వామివి. నీ సర్వమిచ్చిన దాతవు, నన్ను హత్తుకున్న స్వామివి. ఊహకందని ప్రేమలోన భావమే నీవు, హృదయమందు పరవశిల్చు గానమే నీవు. దేహమందు గాయమైతే కుదుట పడును కదా, గుండె గాయము గుర్తు పట్టిన నరుడు లేడు కదా. దేహమందు గాయమైతే కుదుట పడును కదా, గుండె గాయము గుర్తు పట్టిన నరుడు లేడు కదా. నీవే నీవే యేసయ్యా, నా అంతరంగ గము తరచి చూసిన గాఢమైన ప్రేమవు, నన్ను భుజము పైన మోసిన అలసిపోని ప్రేమవు. నీవు లేనిదే నా బ్రతుకులో విలువంటూ లేనే లేదయ్యా. నీవు లేనిదే నా బ్రతుకులో విలువంటూ లేనే లేదయ్యా. ఊహకందని ప్రేమలోని భావమే నీవు, హృదయమందు పరవశించు గానమే నీవు. మనసు నిండిన రమ్యమైన గమ్యమే నీవు, మరపురాని కలల సౌధం గుర్తులే నీవు. ఎడబాయలేనన్నా నిజ స్నేహమే నీవు, నీ ప్రేమ కౌగిలిలో ఆనందమే నీవు. ఊహకందని ప్రేమలోన భావమే నీవు, హృదయమందు పరవశించు గానమే నీవు.
అలాగే మన పిల్లలు తినేసి ఇంటికి వెళ్ళాలని దేవుని చిత్తముంటున్నాడు. అలాగే వివిధ భోజనాలు సిద్ధపరిచినటువంటి బిడ్డలు ఉన్నారు. వారి కొరకు మనం ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. గత ఈ రెండు దినములుగా నీ సన్నిధి తోడుగా ఉంచినావు ప్రభా. అయ్యా, మా ప్రాంతంలో చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన చిన్న బిడ్డలందరినీ బట్టి స్తోత్రములు. చక్కటి కార్యక్రమములు జరిగించినందుకు వందనాలు. మరి.
క్రీస్తు నామములో. సో ఇప్పుడు మన మధ్యలో ఉన్న పెద్దయ్య గారు ఆ, వీళ్ళ గురించి చిన్న ప్రార్థన చేస్తారు. వాళ్ళ గురించి ప్రార్థన చేస్తారు. వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళందరికీ ఆ గిఫ్ట్స్ అప్పగించబడతాయి యేసుక్రీస్తు నామములో.
ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుని అందరు కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధ పరమపిత యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసిన ప్రార్థన ఆలకించండి. ఈ ఆరుగురు సహోదరులు ప్రభా ఎంతో ప్రయాసపడి ఆయా ప్రభా ఎంత వేడిమి ఎంత ఎండ వచ్చినాడు ప్రభా, ఆయా ప్రభా నీ పైన ప్రేమను బట్టి ఈ పిల్లలందరికీ కూడా ప్రభా భోజనం భోజనం సిద్ధపరుస్తూ ఎంత ప్రయాసను ఎంత నష్టం వచ్చినో ఎంత ఇబ్బంది అయినో ప్రభా వారు నష్టమును కోర్చి ఇబ్బందులు కోర్చి వారి పనులు మానుకొని ఇక్కడికి వచ్చి వారికి వంట చేస్తున్నారు కనుక యేసుక్రీస్తు నామపేట వారి ప్రతి కుటుంబాన్ని నజరేయుడు యేసు నామములో దీవిస్తున్నాను.
రైట్.
యేసుక్రీస్తు నామపేట వారి కుటుంబాలు దీవించబడిన యేసుక్రీస్తు నామపేట వారు దీవించబడిన యేసుక్రీస్తు నామపేట వీరి సమస్యలు యేసు నామములో దూరం ఉండే యేసుక్రీస్తు నామపేట వీరి దుఃఖకాలంలో యేసును దూరపరుస్తున్నాను యేసుక్రీస్తు నామపేట నీ మహిమామయ వీరి కుటుంబాల చుట్టూ ఉంటి నడిపించమని, ఇంకా అనేకులకు ఇలాగ పరిచయం చేయుటకు వారిని ఇంకా నియమించి హెచ్చించి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
సో మన గురించి ఆంటీ వాళ్ళు చాలా ప్రయాసపడి మన గురించి వాళ్ళు ఉంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు మనం ప్రత్యేకంగా మన చర్చ్ తరపు నుంచి వాళ్ళకి సిఎఫ్ఎం షీల్డ్ వారికి ఇస్తాం. సో ఇస్తున్నప్పుడు అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఎలా క్లాప్స్ కొడతారు తెలుసా మీకు? వావ్, మీరు మంచిగా అయిపోతున్నారు అందరు కూడా. Wow, right. So మన మధ్యలో సిస్టర్ సిస్టర్ షారా గారు, షారా గారు అందరు గట్టిగా చప్పట్లు కొడతాం. మరియమ్మ గారు, మరియమ్మ గారు అండ్ లక్ష్మీ సిస్టర్, లక్ష్మి గారు అండ్ పోచమ్మ గారు, పోచమ్మ గారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. బాయ్స్ మీ అందరు కొట్టండి గట్టిగా. వావ్. అండ్ మార్తా సిస్టర్ గారు, గట్టిగా చప్పట్లు కొడదామా? అండ్ హేమలత, హేమలత సిస్టర్ గారు, గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. అండ్ జ్యోతి సిస్టర్ గారు, అండ్ జ్యోతి సిస్టర్ గారు, గట్టిగా చప్పట్లు కొడదాం. రైట్. దేవుడు వారిని గొప్పగా ఘనముగా బ్లెస్ చేయును గాక యేసుక్రీస్తు నామములో. గట్టిగా ఆమేన్ చెప్పండి యేసు నామములో. గట్టిగా ఆమేన్ చెప్పండి యేసు నామములో. మీ పక్క వారు చెప్పండి ఆమేన్, ఆమేన్. సో ఇక్కడ పిట్లంలో ఉన్న ఆ, విశ్వాసులు, అలాగనే బ- మన హైదరాబాద్ నుంచి మాతో పాటు వచ్చిన సిస్టర్స్ కూడా కలిసి మనందరికీ ప్రత్యేకంగా వంటలు చేశారు. వారందరినీ దేవుడు గొప్పగా బ్లెస్ చేయును గాక యేసుక్రీస్తు నామములో. ఆమేన్ చెప్పండి, గట్టిగా ఆమేన్ చెప్పండి. Right, we'll go for ending prayer. So ఇంతవరకు టూ డేస్, ఈ రెండు రోజులు ఆ, ఎంతమంది లాంగ్ నుంచి వచ్చారు? లైక్ లాంగ్ ఎంతమంది దూర ప్రాంతం వచ్చారు? చేయి పైకెత్తారా? How many people comes from long places? చేయి పైకెత్తండి. One two three. Long places, long, చాలా దూరం నుంచి. మన హైదరాబాద్ నువ్వు కాదురా, మాతో పాటు వచ్చిన వారు కాకుండా మేము ఆల్రెడీ చాలా లాంగ్, మేము కాకుండా మిగతా ఇక్కడ లోకల్లో లాంగ్ నుంచి వచ్చేవారు చేయి పైకెత్తారా? సో దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. గట్టిగా ఆమేన్ చెప్పాలా?
అరే తమ్ముడు, అరే ముగ్గురు, అరే ముగ్గురు కూర్చోండి, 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 కూర్చోండి. మళ్ళీ పరారు పరారు అయిపోతారు మళ్ళీ. రైట్. సో అందరం కూడా మోకాళ్ళ మీద వద్దామా? Will go prayer with finish. So అందరూ కూడా మనం ప్రార్థన చేసుకుని ఇక అద్భుతమైన ప్రేయర్ క్యాంప్ ప్రోగ్రామ్ ని ముగించుకుందాం. సో చాలా మంది మాతో పాటు హైదరాబాద్ నుంచి కూడా చాలా మంది అన్నయ్యలు, గూడూరు నుంచి, అనగా వరంగల్ నుంచి, అండ్ మైలారం మహబూబ్ నగర్ నుంచి, చెప్పండి. సో మహబూబ్ నగర్ నుంచి అండ్ వరంగల్ నుంచి, హైదరాబాద్ నుంచి మాతో పాటు చాలా మంది సహోదరులు వచ్చారు. అండ్ ఒక దైవజనుడు కూడా నిన్న, ప్లీజ్ నేను మాట్లాడుతున్నప్పుడు నాకు దయచేసి నిన్న ఒక దైవజనుడు కూడా వచ్చి వెళ్ళిపోయారు కూడా వేరే పని నిమిత్తమై. సో మా నిమిత్తం కూడా ప్రేయర్ చేయండి. ఎంతమంది దగ్గర యవనస్తులు యూత్ ఉన్నారో, మీరు యూట్యూబ్ ఛానల్ కనుక ఓపెన్ చేస్తే మీ మొబైల్స్ ఎంతమంది దగ్గర మొబైల్స్ ఉన్నాయో మీ యూట్యూబ్ ఛానల్ చూసుకుంటే Christ Fellowship Miracle Ministries or Christ Fellowship Miracle Church కనుక చేస్తే మాకు చర్చ్ ఛానల్ ఓపెన్ అవుతుంది. అక్కడ ప్రతి సండే మెసేజెస్ ఉంటాయి, మీరు లైవ్ చూడొచ్చు. మీరు ఎక్కడ ఉన్నా కానీ every Sunday you will get notification from Christ Fellowship Miracle Church account నుంచి. సో మీరు ఎంతమంది అయితే చదువుకున్న వారు పాస్టర్ దీన్ దాస్ అని కొట్టినా, లేదంటే క్రైస్ట్ ఫెలోషిప్ మిరాకిల్ చర్చ్ అని కొట్టినా కానీ మీకు ఓపెన్ అవుతుంది. ప్రతి ఒక్కరు మీరు దాన్ని ఆ వాక్యాలు చూడండి. ప్రభు మీ కుటుంబాలను గొప్పగా బ్లెస్ చేయును గాక యేసు నామములో. అండ్ ప్రత్యేకంగా పిట్లంలో ఉన్న సహోదరుల గురించి నాకైతే అబ్రహాం గారి పేరు, జోసెఫ్ గారి పేరు మాత్రం తెలుసు. మిగతా కొంతమంది ఆ సహోదరులు కూడా ఇక్కడ నుంచి ఆ పరిచయం చేశారు. దేవుడు వారిని గొప్పగా దీవించును గాక యేసుక్రీస్తు నామములో. ఆమేన్. గట్టిగా ఆమేన్ చెప్పండి యేసు నామములో. సో ఆ ఆశీర్వాద ప్రార్థన పిట్లం స్థానిక సంఘ దైవజనులు కిరణ్ పాల్ గారు చేస్తారు. ఎందుకనగా ఈ ప్రాంతంలో సేవ చేస్తారు. ఇక్కడ లోకల్లో ఎవరైనా ఉంటే ఆ మందిరం నుండి ప్రభు మీ కుటుంబాన్ని గొప్పగా దీవించును గాక. అందరూ మోకాళ్ళ మీద వద్దామా? క్విక్లీ క్విక్లీ మోకాళ్ళ మీద వద్దాం. ముగింపు ప్రార్థన కిరణ్ పాల్ గారు చేస్తారు. సో ముగింపు ప్రార్థన మన మధ్యలో కిరణ్ పాల్ గారు చేస్తారు. అందరు కూడా కళ్ళు మూసుకొని మోకాళ్ళ ఉందాం యేసు నామములో. మరి అందరూ కూడా కళ్ళు మూసుకోవాలి, ఎవరు కూడా కళ్ళు తెరవకూడదు.
కళ్ళు మూసుకుందాం. తండ్రి, మీకు స్తోత్రములు. పరిశుద్ధాత్ముడా, ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం. నీ మహా గొప్ప కృపను చూపి ఈ రెండు దినములు నానా ఇగో నీ నామ మహిమార్థంగా నీ బిడ్డల్ని నడిపించిన దీని వెనుక అయ్యా మా ప్రయాసము కంటే నీ యొక్క ప్రభ కృప ఎంతగో అయ్యా తండ్రి ప్రయాసపడి ఉన్నదని నమ్ముతున్నాం. దీనికి సహకరించినటువంటి సేవకులు, విశ్వాసులు, అయ్యా తండ్రి ప్రభు ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకము చేసుకోండి. తదుపరి వచ్చిన ప్రతి కుటుంబాన్ని, వ్యక్తులని, అయ్యా తండ్రి పిల్లలందరిపై నీ యొక్క హస్తమును చాపి శ్రద్ధ నిలుపమని ప్రార్థిస్తున్నాం. విత్తబడినటువంటి మాటలు అయ్యా తండ్రి నీ యొక్క సువార్త మాటలు, నీ మంచి మాటలు వారి హృదయములో ప్రజ్వలింపజేసి అయ్యా తండ్రికి అంటకట్టబడే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం. నిన్నటి దినాన ఏ దినాన మంచి వాతావరణం నుంచి నీ నా మహిమకరములు అన్ని విషయంలో మేలుగా ఆశీర్వాదకరముగా జరిగించినందుకు నీకు మహిమ చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభా, ఈ రోజు నాయన ముగించుకుంటుండగా నీ కృపాక్షేమము సమాధానము దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
సో అందరూ అలాగనే కళ్ళు మూసుకుందాం. The blessing will come. తన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృపాక్షేమం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నిత్య సహవాసం మనందరికీ దేవుని కృపాక్షేమము ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. గట్టిగా ఆమేన్ చెప్పండి.